ప్రముఖ యాంకర్ అనసూయ భరద్వాజ్ తన డ్రెస్సింగ్ స్టైల్ పై వస్తున్న ట్రోల్స్కు గట్టిగా స్పందించారు. ఇటీవల సోషల్ మీడియాలో తనపై ఎక్కువగా విమర్శలు వస్తున్న నేపథ్యంలో ఆమె ఇన్స్టాగ్రామ్ ద్వారా ఓ ఓపెన్ లెటర్ను షేర్ చేశారు. ఇద్దరు పిల్లల తల్లి అయినప్పటికీ తన వ్యక్తిత్వాన్ని కోల్పోవాల్సిన అవసరం లేదని స్పష్టం చేశారు. తాను ఎలా ఉండాలనుకుంటే అలా ఉండే హక్కు తనకుందని, ఇది తన కుటుంబానికి తెలిసిన విషయమని, వారు తనను సంపూర్ణంగా సపోర్ట్ చేస్తున్నారని వెల్లడించారు. తన జీవన శైలిపై అనవసర విమర్శలు చేస్తూ, ముఖ్యంగా మహిళలే సోషల్ మీడియా ద్వారా వీడియో చేసిన వ్యక్తిగతంగా తాను ఎలా ఉండాలో చెబుతున్నారని పేర్కొన్నారు. వారితో తనకు వ్యక్తిగత పరిచయం లేకపోయినా కూడా ఇలాంటివి ఎదురవుతున్నాయని తెలిపారు. బోలెడుగా ఉండడం తప్పు కాదని, అగౌరవంగా ప్రవర్తించడమే కాదని స్పష్టం చేశారు. తాను ధరించే దుస్తులు తన విలువల్ని నిర్ణయించలేవని ఆమె అభిప్రాయపడ్డారు. ఎవరి అభిప్రాయాన్నైనా గౌరవిస్తూ జీవించగలగడం మన సమాజానికి అవసరమని, వ్యక్తిగత విమర్శలు కాకుండా శాంతియుతంగా అందరూ కలిసి ఉండే పరిస్థితి రావాలని కోరారు. తాను సైలెంట్ గా ఉండడాన్ని బలహీనతగా భావించరాదని, అవసరమైతే తనదైన శైలిలో స్పందించగలనని హెచ్చరించారు.